రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ 6, సూపర్ 7 అని హామీలు ఇచ్చారో, ఆ హామీలు ఇచ్చి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో నెరవేర్చని హామీలు నెరవేర్చాలని చెప్పి మా యొక్క అధినాయకుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉప్పెనలా ఉద్యమం ఈ రోజు బయటకు వచ్చిందంటే, ఈ రోజు కదిరి నియోజకవర్గంలో అన్ని మండలాల నుండి, మున్సిపల్ పరిధిలో నుండి వేలాదిగా జనాలు స్వచ్ఛందంగా తరలివచ్చి చంద్రబాబు నాయుడుకు బుద్ధి చెప్పాలి, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా మీరందరూ కూడా ముందర ఉండండి, మేము ఉంటామని చెప్పి ఈరోజు వేలాది మంది ప్రజలు ఈరోజు మా వెంట వచ్చారంటే దీనికి నిదర్శనం కదిరిలో ఈరోజు వేలాదిగా వచ్చిన జనం చూసన్నా మీకు బుద్ధి రావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో 5 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఆకాంక్ష ఏదైతే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన తెలియదు, అప్పు చేయడమే తెలుసు, ప్రజలకు ఇవ్వడమే తెలుసు, నాకు ముఖ్యమంత్రిగా ఉండే అనుభవంతో నేను సంపద సృష్టించి ఆయన ఇచ్చిన దానికంటే రెట్టింపులు ఇస్తానని చెప్పి ఆ రోజు సూపర్ 6 హామీలు అని చెప్పి మీరు ఇచ్చారే, ఈ రోజు ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంలో మీరు ఏం హామీలు నెరవేర్చారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. కేవలం సిలిండర్లు ఒకటి మాత్రమే ఇచ్చి, అరకొరగా ఇచ్చి, దాంట్లో కూడా డబ్బు పడని వాళ్ళు ఎంతో మంది, లక్షలాది మంది ఉన్నారు. ఆ యొక్క హామీలు ఇచ్చి మేము నెరవేర్చామంటున్నారు. మరీ చెప్తున్నారు జూలై, ఆగస్టులో, సెప్టెంబర్లో అని చెప్పి నెలలు లెక్కిస్తున్నారు. అంటే మీకు ప్రజలు ఇచ్చిన, మీకు ముఖ్యమంత్రి చేసింది సంవత్సరాలు గడపడానికి, నెలలు మీరు లెక్కించుకోవడానికి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీరు సంపద సృష్టించి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తామని చెప్పి ఈ రోజుకు మాట ఇచ్చి ఈ సర్టిఫికెట్లు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ప్రజలకు ఇచ్చి మీరు ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి ఈ సంవత్సరం వరకు ఎదురు చూసాం, హామీలు నెరవేరుస్తారేమని చూసాం. కానీ ఇంతవరకు నెరవేర్చని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డుకెక్కి ప్రజలు నిరసన తెలియజేసి ఇచ్చిన హామీలు నెరవేర్చడని చెప్పి ఈ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మక్బూల్ గారు సమన్వయకర్త, ఆయన హజ్జుకు పోవడం జరిగింది. కాబట్టి ఆయన హజ్జుకు పోయాడు కాబట్టి ఈ రోజు ఇంతమంది కూడా మేమందరూ కూడా ఈ రోజు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ఈ రోజు మండలాల నుండి వచ్చిన కన్వీనర్లు, ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, మాజీ కన్వీనర్లు, మాజీ సర్పంచులు, మున్సిపల్ కార్పొరేషన్, మున్సిపాలిటీలో ఉన్న కౌన్సిలర్లు, వైఎస్ఆర్‌సీపీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ రోజు వచ్చి దిగ్విజయం చేసినందుకు మీకు అందరూ పేరు పేరున కృతజ్ఞతలు.